వెల్కమ్ టు కేఎల్ నైన్ న్యూస్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం అనే నిర్ణయం కూటమి ప్రభుత్వం చేస్తున్న చారిత్రాత్మక తప్పిదమని వైసీపీ జిల్లా అధ్యక్షుడు కెకే రాజు అన్నారు ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండాలనే ఒక దృఢమైన సంకల్పంతో జగన్ పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారని అన్నారు ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా ఏ ప్రభుత్వం అయినా కూడా నిర్ణయం తీసుకుంటే ఆ ప్రభుత్వానికి చెంప ఉండే సమాజాన్ని ప్రజలు చెప్పు చెప్తారని చంద్రబాబు నాయుడికి కనిపి కలగాలి కూటమి నేతలు కనివిప్పు కలగాలన్న ఉద్దేశంతో గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేస్తున్నాం అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఈ రోజు ఈ కోటి సంతకాల సేకరణే కాదు ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు సంబంధించి కూటమి ప్రభుత్వం జీవోను విడుదల చేసి ప్రజలను మబ్బి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గాని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గాని దీన్ని వ్యతిరేకిస్తూ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే ఈ మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా సందర్శించారు ఎందుకంటే పచ్చి అబద్దాలు నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే విధంగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవులో ఉన్నటువంటి మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని అసలు మనం ప్రభుణ్ణి మాట్లాడుతున్నామా ప్రభుల మాట్లాడుతున్నాం మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రెజెంటేషన్లు ఇచ్చి ప్రజల్ని ఏ విధంగా వారుకున్న ప్రచార మాధ్యమాల ద్వారా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అనుకూల మీడియా ద్వారా ప్రజలు ఏ విధంగా తప్పుదేవ పట్టించే ప్రయత్నం చేశారో చూసాం అంటే ఈరోజు కళ్ళుండి కళ్ళు నెత్తికెక్కి కళ్ళు కబోదులు కాదు అధికార మతంతో వీళ్ళు కళ్ళు నెత్తికెక్కి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే డాక్టర్ కావాలని పేదవాడి కల రాష్ట్రంలో నివసించే ఆరోగ్య భద్రత కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రతి పార్లమెంట్ కూడా మెడికల్ కాలేజీలు ఉండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావటం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఫైనాన్షియల్ శాంక్షన్ ఒక మంచి లొకేషన్స్ లొకేషన్స్ అంటే అందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ కి వైద్యం చేయించుకోవాలని వచ్చేవారికి అనుకూలంగా ఉండే విధంగా సెంట్రల్ లొకేషన్ చేస్తూ నా జగన్మోహన్ రెడ్డి గారి ఏడు మెడికల్ కాలేజీ నిర్మాణం చేపట్టి ఐదు మెడికల్ కాలేజ్ అడ్మిషన్ స్టార్ట్ అయ్యి మిగతా పదింట్లోని కూడా ఎనిమిది మెడికల్ కాలేజీలన్నీ కూడా ఆల్మోస్ట్ స్లాబ్స్ కంప్లీట్ అయ్యి ఒక నర్సీపట్నం లేకపోతే పాల్కొల్లు మిగతా అన్ని స్లాబ్ స్టేజ్ లో ఉన్నాయి మిగతా అన్ని కూడా ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్ లో ఉంటే వీళ్ళు ఎక్కడో తుప్పు ఏదో బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి కొంతమంది శాసనసభ మహిళా శాసనసభ్యులు అంటే జనరల్గా మహిళలు ఏదైనా మాట్లాడితే కొన్ని నిజాయితీగానో లేకపోతే నిజమో మాట్లాడతారన్న మహిళా శాసనసభ్యులు కూడా చంద్రబాబు నాయుడు దగ్గర మొక్కరి కోసం లేకపోతే రాజకీయంగా కూటంలో ఈ ప్రమోషన్ల కోసమో లేకపోతే వాళ్ళకి సంబంధించి ధనార్జన కోసమో వాళ్ళు పనులు చేయించుకోవడం కోసమో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేశారు వీటన్నింటినీ కూడా ప్రజలకు తెలియచేయాలి ఎందుకంటే ఈరోజు ఎందుకనో జర్నలిజంలో కూడా జర్నలిజం విలువలు కూడా ఏ విధంగా ఉన్నాయని మనం చూసాం అంటే ఈ రోజు అబద్ధాలను కూడా నిజాలుగా చూపించడం నిజాలను అబద్ధాలుగా చూపించాల్సిన చూపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి ఇవన్నింటినీ కూడా ప్రజలను చైతన్యపరచాలి ప్రజాక్షేత్రంలో తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు కోటి సంతకాలు సేకరణ చేపట్టాం దానికి విశేషమైన స్పందన ఉంది ముఖ్యంగా ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌతమ్ రెడ్డి గారు చెప్పినట్టు ఎన్నికలకు ముందు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఏం చెప్పాడు ప్రతి మీటింగ్ లోని కూడా యువగాలంలో లోకేష్ గాని ఈయన కానీ జగన్మోహన్ రెడ్డి చేసే ఏ సంక్షేమ కార్యక్రమాలే కూడా మేము ఆపం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ అన్ని కార్యక్రమాలను కూడా అమలు చేస్తూ సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఇస్తామని చెప్పారు ఇచ్చారా ఏమీ లేవు ముఖ్యంగా కార్మికులకు సంబంధించి కార్మికులకు సంబంధించి ఏ విధంగా మాట్లాడారు మీరు ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా ఊగిపోయి ఉపద్రవం వచ్చేసినట్టు ఆయన ఏ విధంగా విన్యాసాలు చేశారో తెలుసు కార్మికులు ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ గురించి స్టీల్ ప్లాంట్ గురించి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏం మాట్లాడారు ఇరవై రెండు మంది ఎంపీలు మీకు ఉన్నారు మీకు దమ్ము లేదా ధైర్యం లేదా మీకు సేవ లేదా నెత్తురు లేదా మీరు కారం తింటున్నారా ఉప్పు తింటున్నారా అని మాట్లాడారు విశాఖపట్నం వచ్చి ఈ రోజు మరి మీరు ఉప్పు కారం మీరు తినట్లేదా కూటమి నాయకులు ఎవరు ఎంపీలు ఎవరో కూడా ఉప్పు కారం తినట్లేదా ఈ నూట ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా మీకు ఇక్కడ అన్యాయం జరుగుతుందని స్పృహ మీకు లేదా ఈ రోజు అంటే మోడీ గారు బిజీగా ఉంటారు అమిత్ షా గారికి మొన్న విశాఖపట్నంలో క్లెంట్రీ పెట్టి మోడీ గారు బిజీగా ఉంటారు అమిత్ షా గారు బిజీగా ఉంటారు వాళ్ళు చాలా పెద్దోళ్ళు వాళ్ళకి చాలా తక్కువ సమయం ఉంటుంది నూట అరవై నాలుగు కోట్ల మంది జనాభా నాలుగు హ్యాండిల్ చేయాలి అంటే మరి అప్పుడు తెలియదా మీకు ఒక సంవత్సరం క్రితం తెలియదా మోడీ గారు నూట ప్రధానమంత్రి అని లేదా మోడీ గారికి ఉండదని అంటే మీ ఓట్లు కావాలి ఎందుకంటే గాజువాక ప్రజలు ఈ డిప్యూటీ సీఎం గారిని ఓడించారు కాబట్టి గతంలో ఇది సమర్థత లేదని ఈ రోజు ఈ ప్రాంతం మీద కక్ష పోని బీజేపీతో కుమ్మొక్క అయ్యి లేదా రాజకీయాలు చేస్తున్నారు ఒకవైపు చంద్రబాబు నాయుడు ఒకవైపు ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతం నుంచి కేంద్ర మంత్రిగా ప్రాతినిధ్యం వచ్చిన రామ్మోహన్ నాయుడు గారు ఆ రోజు ఎన్నికల ముందు ఏం మాట్లాడారు మీరు స్టీల్ ప్లాంట్ గురించి ఎవడబ్బు సొమ్ము ఎవడాస్తి మీరు ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చుని మీరు నిర్ణయాలు తీసుకుంటే అయిపోతాయా మీరు ఏ రకంగా నిర్ణయం తీసుకుంటారో మేము చూస్తాం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ప్రైవేట్కరణ కానీ అని మాట్లాడింది మీరు ఈ రోజు ఏమైంది కనీసం మీరు దీని మీద కూడా స్పందించట్లేదు స్పంది మీరు మీకు ఉన్న మీ పదవి మీద ఆశో పదవ వ్యామోహమో అధికారం మీద వ్యామోహమో కావచ్చు కనీసం దీని మీద స్పందించే నాదులు లేదు ఈరోజు అంటే గోలుగా అప్రజాస్వామికంగా మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా ఒక రాచరిక వ్యవస్థలో ఉన్నా అనే విధంగా కార్మికుల హక్కుల్ని కాల రాస్తూ రాజ్యాంగ విలువని కాల రాస్తూ ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం చేస్తూ ఉంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న పరిశ్రమలకు సంబంధించి కూడా వచ్చే పెట్టుబడులకు సంబంధించి పేపర్లోనే టీవీలోనే తప్ప నిర్దేశపూర్వకంగా ఓటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మొదటి నుంచి